హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు AP రాజధాని అయితే ఫిక్స్ అయితే అవ్వడం జరిగింది. ఇదే ఫైనల్. ఓవరాల్గా ఈ వీడియోలో మీకు మొత్తం క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. AP రాజధాని ఏది, సో గతంలో ఏముండేది, ఇప్పుడు ఏది ఉండబోతుంది, నెక్స్ట్ ఏది అవుతుంది రాజధాని, ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేయట్లేదు. లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. AP రాజధానికి సంబంధించి వచ్చిన న్యూస్ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే AP రాజధానికి సంబంధించి ఒక కొలిక్కి అయితే ఫైనల్గా రావడం జరిగింది. ఆ మంత్రి బొత్స సత్యనారాయణ గారు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా త్వరలో ఎన్నికల కోడ్ కూడా రాబోతుంది. కానీ కొన్ని విపక్ష పార్టీలు ఇప్పటికీ రాజధాని ఏది అంటూ మాట్లాడడం జరిగింది. దీనిపై బొత్స సత్యనారాయణ నర్సరావుపేటలో మనకి జరిగినటువంటి సమావేశంలో మనకి ఈ విషయాన్ని అయితే తెలియజేయడం జరిగింది. సో ప్రస్తుతానికైతే ఏపీకి సంబంధించి అమరావతిని ఖచ్చితంగా రాజధానిగా ఉంచుతాము. మళ్ళీ మూడు రాజధానులకి సంబంధించి కోర్టు స్టే వచ్చిన వెంటనే మళ్ళీ ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అప్పటి వరకు రాజధానిగా ఏపీకి అమరావతిగా ఉంటుంది. ఒకవేళ కోర్టు స్టే వస్తే మాత్రం వెంటనే మార్పులు చేర్పులు చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఎన్నికలకి సిద్ధమైతే అవ్వడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఎన్నికల కోడ్ కూడా రాబోతుంది కాబట్టి అక్కడ ఉన్న ఎమ్మెల్యేల మార్పులు చేర్పులు కూడా చేయడం జరిగింది. స్థానాలు కూడా కొద్ది రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రాజధాని మాత్రం అమరావతిగా అని స్పష్టమైతే చేయడం జరిగింది మంత్రి బొత్స సత్యనారాయణ. సో ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఏపీలో రాజధాని ఏది అని చెప్పి ఎవరైతే కన్ఫ్యూజ్ అవుతున్నారో దానికి సంబంధించి వచ్చిన అప్డేట్ అయితే మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మీకు ఒకవేళ ఏ రాజధాని కావాలి అనుకుంటున్నారు, ఒకవేళ రాజధాని ఒకటి ఉంటే బెటర్గానా లేకపోతే రాజధాని మూడుగా ఉంటే బెటరా, ఇదొకటి మీరు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్ మీ పర్సనల్ ఒపీనియన్ అయితే షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. Thank you for watching. Have a nice day.